నాయకుడు, మన అందరి అభిమాన నాయకుడు, అనంతపురాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసిన వ్యక్తి
సరే సరే, స్పీచ్ వద్దు,
మన మాజీ శాసనసభ్యులు వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారు మాట్లాడతారని తెలియజేస్తున్నారు.
ఇదే మీటింగ్ వద్దు, మీటింగ్లా కాకుండా మాట్లాడదాం. నిన్నటి రోజు రాంభూపాల్ రెడ్డి ఎమ్మెల్సీ వచ్చాడు. వ్యక్తిగతంగా కలవడానికి వచ్చాను అన్నప్పటికీ కూడా ఆయన పార్టీ పరంగా ఉన్నాడు కాబట్టి మరి పార్టీ ఆదేశానుసారం వచ్చింటాడని వినపడలేదా? పార్టీ ఆదేశానుసారం వచ్చాడని అను అనుకున్నాం, ఆదేశానుసారం వచ్చాడు. దీంట్లో మీరు చాలామంది మీ అభిప్రాయాలు కూడా చెప్పినారు. మన అధినాయకంతో కూడా అన్ని విషయాలు కూడా వాళ్ళు మాట్లాడతారు. ఈరోజు నిన్న మాట్లాడింటారు, ఈరోజు కూడా మాట్లాడతారు. దీంట్లో ప్రధానంగా మనం ఆలోచించాల్సింది ఏంటంటే, సరే ఇప్పుడు అధినేత నిర్ణయం తుది నిర్ణయంగా అభ్యర్థిని ప్రకటించాడు. తిరిగి పునరాలోచించి దీన్ని రకాలుగా సర్వేలు మళ్ళీ రిపోర్ట్లు తెచ్చుకొని నిన్నటి నుంచి స్టార్ట్ చేసినట్లున్నారు సర్వేలు ఇవన్నీ కూడా ఓ నివేదిక తీసుకునే పరిస్థితి ఒక అనే చేసే పరిస్థితి వస్తుంది అని నేను అనుకుంటున్నా. అదేవిధంగా ఒకవేళ మీటింగ్ అవుతుంది నిలబడుకుంటే కూర్చోవడం మేలు, ఇది మీటింగ్ కాదు కదా, మనం ఉంటే జస్ట్ గెట్ టుగెదర్ మాదిరి కూర్చున్నాం. నిలబడమంటే నిలబడతానమ్మా, నిలబడాలమ్మా, ఫోటో కోసం కాదు కదా, మనం మనిషితో ఒక స్పీచ్ ఇస్తే చాలు కదా. దీంట్లో మనం స్పష్టంగా చెప్పాం, చాలామంది అనుమానాలు ఉన్నాయి. మొన్నటి రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా ఉండి ఈ జిల్లాలో వ్యవహారం చూసేటువంటి ఒక అతను వచ్చాడు. ఓ రోజు వచ్చి నాతో మాట్లాడాడు. అంటే మన మీటింగు కమ్మభవన్లో మీటింగ్ ముందు రోజు నేను స్పష్టంగా కొన్ని విషయాలు చెప్పాను. మళ్ళీ తాడిపత్రి ఎమ్మెల్యే వచ్చాడు. మన మీటింగ్ అయిన తర్వాత వచ్చి గంట గంటన్నర కూర్చుంటే దాన్ని కూడా కొంతమంది పెద్దారెడ్డి వచ్చాడు మాట్లాడిపోయాడని. దీంట్లో రాజకీయాల్లో ఆ మాట్లాడే వ్యక్తులంతా కూడా ఒకటి ఆలోచించాలి. మనం వైఎస్ఆర్సీపీతోనో కమ్యూనిస్ట్ పార్టీలతోనో లేదా ఇతర రాజకీయ పార్టీలతో మనకి వర్గ శత్రువులు కాదు. నేను చాలాసార్లు మీ అందరూ కూడా చెప్పింటా, వ్యక్తిగతంగా దూషించకుండా సబ్జెక్ట్ వైడే మాట్లాడదాం, సమస్య మీదే మాట్లాడదాం, వాళ్ళు ఏదైనా మన పార్టీని మన నాయకుని విమర్శిస్తే అదే మోతాదులో చేద్దామని.
ఆ విధంగా నేను ఒకసారి మురళీకి వీళ్ళందరూ కూడా చెప్పాను, మనం తొడలు కొట్టి మీసాలు తిప్పి రారా చూస్తామంటే గొప్ప నాయకులు కాము. మనిషికి ధైర్యంగా ఉండాలి కానీ వీధి రౌడీలుగా బిహేవ్ చేయకూడదు మనం చూస్తే. ఎందుకంటే ఇక్కడ అనంతపూర్లో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, విద్యావంతులు, మేధావులు హెడ్ క్వార్టర్లో ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు. మనము మన పార్టీకి ఉన్న కొంతమంది, వైఎస్ఆర్ కొంతమంది ఇట్లుంటారు. న్యూట్రల్స్ చాలామంది ఉంటారు ఇక్కడ పార్టీల సంబంధం లేకుండా. మొత్తం ఈ రెండు లక్షల ఆరు డెబ్బై వేల ఓట్లల్లో రకరకాలుగా మనస్తత్వాలు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. ఒక్కొక్కరికి లైక్స్ డిస్లైక్స్ ఉంటాయి. మరి ఈ ఇష్ట ఇష్టాలు ఇవన్నీ ఉన్నప్పుడు మనం ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే అనంతపురంలో సహకరించరు, అసహించుకుంటారని చెప్పి చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అందుకని కార్డియల్ అట్మాస్ఫియర్ జిల్లాలో ఉండాలన్న దీంతోనే ఏ ఎమ్మెల్యేలు కానీ ఏ పార్టీ వాళ్ళు ఉన్నా కానీ ఒక విధానపరంగా పోరాటం అయితే మనం చేస్తూ ఉన్నాం. అది ఎప్పుడైనా ఈరోజు చేస్తాం, రేపు చేస్తాం. ఆ విధానపరంగా చేసేటువంటి పోరాటం సమాజానికి ఉపయోగపడాలి. మనము నమ్ముకున్న పార్టీ కోసం మనం పనిచేయాలనే విధానంతో మనం అందరూ కూడా నియోజకవర్గంలో పనిచేశాం. ఇది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ కొంతమంది ఎమ్మెల్యేలు వచ్చారు, వాళ్ళు వచ్చారు. ఎందుకంటే నాకు ఉన్నటువంటి ఆ కుటుంబంతో ఇరవై ఏళ్ళు సంబంధాలు ఉన్నాయి. వాళ్ళ అన్న సూర్యప్రతాప్ రెడ్డి ఫ్రెండ్గా ఉండేవాడు. తర్వాత ఇతరత్రా చాలామంది మరి ఎంపీలు అందరూ కూడా మా నాన్న చనిపోతే ఇక్కడే నేను బెంగళూరులో ఉంటే ఎమ్మెల్యేలు ఎంపీలు అంతా కూడా ఇంటి దగ్గరికి వచ్చారు. ఎట్లయినా ఒక శుభకార్యాలలోనూ ఒక అశుభ కార్యాలయంలో ఎవరైనా ఎక్కడైనా పోతాం మనం. అంటే అట్లా బంధువులే కావాల్సిన అవసరం లేదు, వేరే కులస్తులు ఉన్నా కూడా సంబంధాలు వాళ్ళకి వాళ్ళకి మనకి సాన్నిహిత్యం ఉన్నప్పుడు పోతాం. విధానపరంగా మనం రాజకీయాల్లో దాదాపు ఇప్పుడు ఎనభై మూడు నుంచి అంటే ఇప్పటికి నలభై ఏళ్ళు అయింది. ఇప్పుడు మనం నిలబడిన అభ్యర్థికి పాపం నలభై ఏళ్ళు వయసు ఉందో లేదో కూడా నాకు తెలియదు. మన రాజకీయ మనం అంతా కూడా వయసు లేదు. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం అంటే మనం ఎవరో వస్తానే మనం ఏదో ఆ పదవి ఎర వేస్తే దాని ఎంట పడిపోయే పరిస్థితి లేదు. నేను కావాలనుకుంటే పంతొమ్మిది మొన్న మీటింగ్లో కూడా చెప్పా, పంతొమ్మిది వందల ముందే ఇచ్చిన వాళ్ళు లేదా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మనకి అనేకసార్లు నీకు పదవి ఒకటి ఆఫర్ చేస్తున్నాం ఇవ్వాలనంటే నలభై కోట్లు, యాభై కోట్లు, వంద కోట్లు పెట్టి కొనుక్కునేటువంటి పదవే మనకి ఇస్తామని చెప్పారు. నేను రాలేను కాదు, నా విధానాలు ఇవి అని చెప్పి చెప్పాం. అవసరం వస్తే సామాజిక పరంగా ఉద్యమించి మనం సమా సమాజంలో జరిగేటువంటి అనేక విషయాలపైన పోరాటం చేద్దాం తప్ప అధినాయకుడు ఎందుకు ఇవ్వడు, ఇవ్వాలా, మేము తప్పు చేయలేదు, ఏం తప్పు చేశాం, ఎందుకు ఇవ్వరు ఎందుకంటే ప్రజలకు ఇక్కడ మాకు మనం కూడా ఒకటి ఆలోచించాలా, ఏ మనమే ఎందుకు ఉండాలా అనేటువంటిది చాలామంది ప్రశ్నించే వాళ్ళకు కూడా సమాధానం చెప్తున్నాం. ఐదేళ్ళు కష్టపడి అధికార పార్టీ ఎమ్మెల్యే మీద మనం ఓడిపోయాం. ఓడిపోయిన తర్వాత అతను ఐదేళ్ళు, అంతకుముందు మనం చేసిన ఐదేళ్ళు, పద్నాలుగు నుంచి పంతొమ్మిది మనం మనం ఏం చేసాం, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు అతనేం చేశాడు, ఆ బేరీజ్ వేసుకోవడానికి కూడా ప్రజల్లో ఒక అవకాశం పార్టీకి ఉంది, మనకే కాదు. అదేవిధంగా అక్కడ ఇక్కడ మనకు జరిగిన ఐదేళ్లలో జరిగిన అన్యాయాలు ఏవైతే ఉన్నాయో, తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని సరిదిద్దడానికి కూడా రేపు మనకి శాసనసభ అవసరం సభ్యుడిగా కావడం అనేటువంటిది ఒక అభిప్రాయం. తర్వాత చాలామంది నన్ను నమ్మి, పార్టీని నమ్మి, చంద్రబాబు నాయుడు గారిని నమ్మి పనిచేశారు. పని చేసినప్పుడు చాలా చోట్ల చూసాం, కొన్ని కొన్ని టిడ్కో ఇళ్ళు కానీ రకరకాలు ఉన్నాయి. అందులో డీడీలు ఇవన్నీ మనం నమ్మి తెప్పించారు. మన ఓట్లు పోతుంటే ఇవి ఇచ్చాము రాలేదు అంటే వాళ్ళందరి కోసం మనం అవసరం కదా అనేటువంటి భావన ఉంది కాబట్టి దానికోసమే ఈ పోరాటం చేస్తున్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా ఆలోచిస్తాడని నేను ఇంకా నమ్ముతా ఉన్నా. మనకు మిమ్మల్ని ఇక్కడ ప్రధానంగా మనం కూర్చొని మాట్లాడడానికి కారణం ఏంటంటే, ఒకవేళ ఆయన పిలుస్తానే నేను ఏం మాట్లాడాలని మీరందరూ కూడా మీ అభిప్రాయం చెప్పాలి. ఆయన పిలిస్తే మనం పోవాల్సిందే. పోయిన తర్వాత మా మీ అందరి అభిప్రాయంగా మన రాంగోపాల్ కూడా చెప్తాడు, మన వచ్చినటువంటి రాంగోపాల్ రెడ్డి కూడా మనం కూడా ఏం చెప్పాలా ఏంటి అది ఒక్కొక్కరు ఒక ఇద్దరు ఒక నలుగురు ఐదుగురు చెప్తే అభిప్రాయం దాని ప్రకారం ఏం చేద్దామని చూద్దాం, మాట్లాడదాం
ఏం లేదు సార్, ఫస్ట్ టికెట్ ఇవ్వమని చెప్పండి, అదే అడుగుతాను.
మాట్లాడదాం.
ఎందుకంటే.